హలో అండి, welcome back to our channel Cherry Darling. ఎలా ఉన్నారు? బాగున్నారా? నేనైతే చాలా బాగున్నానండి. మీ సపోర్ట్ ఉంటే ఇంకా బాగుంటాను. ఈరోజు ఇంకా 12 అయితేనే కూడా నేను రోగులు ఎందుకు అడుగుతున్నానంటే, ఫుల్ ఈరోజు మార్నింగ్ లేచినప్పటి నుంచి బట్టలు 6 బకెట్లకు అయినాయి బట్టలు. ఖచ్చితంగా 6 బకెట్లు. మనం స్నానం చేసే బకెట్ ఉంటుంది కదా, చిన్నది కూడా కాదు పెద్దది, అలాంటి బకెట్లకు 6 బకెట్లకు. మరి అన్ని రోజులు ఎందుకు పెట్టుకునే అనుష అంటారా?
ఫీవర్.
మేము పెళ్ళికి వెళ్ళాం కదా, ఆ రోజు ఇప్పిన బట్టలు, ఇంకా ఆ తర్వాత కూడా ఇప్పిన బట్టలు అనమాట ఇవన్నీ. ఆ రోజు నుంచి ఫుల్ వర్షమే ఉంది. ఆ రోజు నుంచి ఫుల్ వర్షమే ఉంది. ఎప్పుడు అసలు ఎండే లేదు. ఈ రోజు లైట్ లైట్గా వస్తుంది అనమాట ఎండ. సో అది ఎండ వచ్చినప్పుడేమో హ్యాపీ అనిపిస్తుంది, ఎండ రానప్పుడు ఎప్పుడు ఆరిపోతాయి, రేపు ఆరిపోతాయా, మొన్నడు ఆరిపోతాయి, ఎన్నాళ్ళు ఆరిపోతాయి అనిపిస్తుంది. ఎందుకంటే ఒక బకెట్ కాదు, 2 బకెట్లు కాదు, 6 బకెట్లు. మిద్దె సార్లే, ఈ పక్కన గోడ సరిపోలే, ఈ పక్కన తాడు సరిపోలే. ఒకసారి చూపించరా వచ్చింది అందరికి బట్టలు.
పై కూడా ఎక్కి.
చూపి.
నేనేం మాట్లాడాలమ్మా? చూడండి, పైకి వెళ్తే స్టార్టింగ్లో చూడండి ఎన్ని ఉన్నాయి. దగ్గరికి వెళ్ళి చూద్దాం. చూడండి, దగ్గర నుంచి చేస్తా. 1 2 3 4, అమ్మ ఎన్ని ఉన్నాయో చూడండి. మళ్ళీ ఇక్కడ కూడా. సరే, కిందికి వెళ్ళిపోదాం.
చూపించినావా? ఏం మాట్లాడినావు? మళ్ళీ ఈరోజు మధ్యాహ్నం లైవ్ ఉంటుంది, 2:30 అంటే 2:30 నుంచి 3 లోపల లైవ్ ఉంటుంది. ఈ లైవ్లోకి ఈరోజు లైవ్ టుగెదర్ నేను సునంద మ్యామ్ ఇద్దరం చేద్దాం అనుకున్నాము. లైవ్ టుగెదర్ మ్యాక్సిమం నిన్నట్లాగా కాకుండా ఛార్జింగ్ ఫుల్ ఉండాలని చూసుకుంటాను, ప్లస్ ఇంకా నెట్ బ్యాలెన్స్ ఉండాలని చూసుకుంటాను అనమాట. ఎందుకంటే నిన్న 50 మినిట్స్కే అయిపోయింది. ఖచ్చితంగా ఈరోజు 1.5 అవర్ ఖచ్చితంగా చేయాలి లైవ్. అందుకే పిల్లలకి వంట చేసేస్తున్నాను త్వరగా. వంట చేసేసి పెట్టి మేడం నన్ను రెడీ అవ్వమనింది. ఇలా లైవ్ టుగెదర్ చేస్తే ఒప్పుకోదు మేడం.
నువ్వు ఎప్పుడు రెడీ అవుతావో అప్పుడే లైవ్ టుగెదర్ చేద్దామనింది. ఇంకా మేడంతో లైవ్ చేద్దామనేసి నేను ఈరోజు పిల్లలకి త్వర త్వరగా వండేసి పెట్టేసి.
నిద్రపిచ్చి.
ఎందుకు నిద్రపించడం?
మా నాకన్నా ముందు మా నిద్రపోయి.
ఆ?
నిద్రపోయి సౌండ్ ఇంత పెడతాడు సౌండ్.
వాడు మా అబ్బాయి టీవీనే అసలు రిమోటే ఇవ్వడు మా అమ్మాయికి. ఒక్క పర్సన్ కూడా రిమోట్ ఇవ్వడు వాడు.
మా నేను అంత ఇష్టం ఉంటే నిద్రపోమా.
నాకు ఎవ్వరు ఇష్టం లే, నాకు నేనే ఇష్టం.
అటైతే నువ్వు.
నాకు ఎవ్వరు ఇష్టం లే, నాకు నేనే ఇష్టం. సో అందుకే ఈరోజు వచ్చేసి రసం చేస్తున్నాను. రసం చేసి ఆలు ఫ్రై చేసి పిల్లలకి అన్నం చేసి పెడతాను 2:30 లోపల.
అన్నం చేద్దాం
2:30 లోపల కాదు, 1 గంటకే చేసేస్తాను. ఆ మిగతా ఒక 1 అవర్ రెడీ అవుతా. ఇంకా మేడంతో లైవ్ టుగెదర్ చేద్దాము. ఈ వీడియో వచ్చేసరికి లైవ్ టుగెదర్ అయిపోయి ఉంటుంది, లైవ్ కూడా అయిపోయి ఉంటుంది మ్యాక్సిమం. ఈ రోజు మేడంతో నేను లైవ్ చేశాను కదా, సో ఈ రోజు ఖచ్చితంగా ఒక 50K, 50, 50K views నేను ఎక్స్పెక్ట్ చేస్తున్నాను. చూద్దాం, ఓకేనా? మళ్ళీ స్టే ట్యూన్, మళ్ళీ కలుద్దాం. నువ్వు అంగడి పోయి ఉల్లగడ్డలు తీసుకురాపో, ఓకేనా?
ఎంతకు?
ఉం?
ఎంతకు?
అర్ధకే తీసుకురాపో, చేద్దాం. ఉం? వెళ్ళు వెళ్ళు, పడవు పో, తీయను పో. ఆలు ఫ్రై కదా, నేను డీప్ ఫ్రై లాగే చేస్తాను. నాకు కొంచెం ఆయిల్ ఎక్కువే పడుతుంది. అంటే అది కావాల్సిన కాడికి పీల్చుకొని మిగతాది వదిలేస్తుంది ఆయిల్. నేను అవి పోపు పెట్టుకుంటా మళ్ళా. మళ్ళీ అనుషక్క ఏందక్క అంత ఆయిల్ ఇంత ఆయిల్ అంటారు మీరు. ఎంత ఆయిల్ లేదండి, ఓకేనా? రసానికి ఉడికేసుకున్నాను. ఈ ఆలు ఫ్రై చేసి రసం చేసి అన్నం చేసి పిల్లలకి పెట్టి
అర్మాన్గా నిద్ర వచ్చి.
నేను లైవ్ చేస్తా ఈరోజు మేడంతో.
మా అర్మాన్గానే నిద్రపోయము.
వాడు నిద్రపోడు చిన్నోడు, ఏం చేయమంటావు? దగ్గర రా.
మొన్న నిద్రపోయాను సండే. అదో అదో అదో.
పోయింది. అద్దలే ఇద్దలే, దగ్గరికి రా, ఊపాకు సెల్లు పెట్టట పైకి.
భయమ్మా.
కొంచెం దూరం ఒక మాట చెప్పాలి వాళ్ళకి. చాలా మంది నేను వీడియోస్ తీయలేదు కాబట్టి అందరూ కాల్ చేసి మరీ అడుగుతున్నారండి, ఏం అనుషక్క వీడియోలు తీయలేదే, వీడియోలు తీయచ్చు కదా, వీడియో అప్లోడ్ చేయొచ్చు కదా అని కొంతమంది అడిగితే, నిన్ను రోజు ఫాలో అయ్యే వాళ్ళం ఏమైపోతాం, నిన్ను రోజు చూడకపోతే మేమేమైపోతాం అనేవాళ్ళు కొంతమంది ఉంటే, అట్లీస్ట్ ఏదో ఒకటి అప్లోడ్ చేయక్క, కనీసం బోగులు కడిగేదో, బట్టలు మడతేసేదో, వంట చేసేదో ఏదో ఒకటి అప్లోడ్ చేసి పడేయక్క అని కొందరంటే, 2 minutes అన్నా అప్లోడ్ చేయక్క అని కొందరంటే, చాలా అంటే చాలా thanks అండి. నేను పెట్టకపోయినా నన్ను ఇంత అభిమానిస్తున్నారు మీరు. నిజంగా నేను మీకు రుణపడి ఉంటాను నేను మీకు life long. Thanks a lot అండి. నా గెరిటని చూడొద్దు మీరు, నా గెరిటని చూడొద్దు మీరు, ఇది ఎంత సొట్టకుందో ఇది చూడొద్దు మీరు, ఆ వంట చూడాలి మీరు, ఓకేనా?
నన్ను చూడాలి, తర్వాత నన్ను కూడా చూడాలి.
దగ్గర నేను చూస్తే వాళ్ళు భయపడతారు.
నన్ను కాదు, ఫస్ట్ ఫస్ట్ నా పండ్లు చూస్తే.
అది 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 కనపరాలే. అప్పుడు ఫ్లాష్ వేయాల, ఇంకా బాగా కానొస్తాయి.
నీ అంత ఇంటెలిజెంట్ కాదులేమ్మా నేను.
మా పాప వీడియోలు తీయనప్పటి నుంచి తగ్గిపోయినారు కదా వ్యూస్, మీరు తగ్గిపోయారు కదా మీరు.
నువ్వు మమ్మీ వీడియోలు తీయండి, నేను కాదు.
నువ్వు తీయడంలే పాపా.
అది మాత్రం నిజమే. ఇంత మందులు కుసిలో.
నేను మిక్సీ పడుతున్నానండి. ఇది కొబ్బెర, ఏంది కొబ్బెర?
వెండి కొబ్బెర, వెండి కొబ్బెర,
వెండి కొబ్బెర కాదు, ఎండు కొబ్బెర.
ఎండు కొబ్బెర,
కొబ్బెర, తెలవాయలు, ఉప్పు, కారమేనండి. తెలవాయలు కూడా నేను కనీసం బొప్పి కూడా తీయలేదండి, అలాగే వేస్తాను. అలాగే చాలా బాగుంటుంది.
కచాపచ కచాపచ
పచ్చపచ్చ
కచా. Whistle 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 whistle.
ఇలా ఇలా వచ్చిందనమాట, చాలా బాగుంటుంది నిజంగా.
అవును, మీకు ఒకటి తెలుసా
ఏం ఇద్దర పోరా నుంచి
మా, మనము నేను అంత రేపు మార్నింగ్ కూర ఆలు కర్రీ కొంచెం ఉంటే ఏం చేస్తానో చెప్పుమా,
ఏమో తల్లి ఏం చేస్తారు.
చెప్పమంటారా? ఆ బౌల్లోనే అన్నమంతా వేసుకొని కలిపి తింటాను.
ఇలా అయితే మనకి చాలా బాగా ఫ్రై అవుతాయి అన్నమాట, ఎక్సలెంట్గా ఫ్రై అవుతాయి.
అవునండి.
మా ఆయన బజార్లో తెస్తాడబ్బా. అవి ఏంటంటే బజార్లో తెస్తే ఏమవుతుందంటే అంత ముద్ద ముద్ద ఉంట ఉంట అయిపోతాయి. కొత్త చిప్స్ అవి, కొత్త గడ్డలు అంటారేమో వాటిని, తెలీదు. అంత ముద్ద అయిపోతాయి అన్నమాట. పక్కరా, నువ్వు పక్కరా.
ఆమ్లెట్
ఆమ్లెట్ ఎట్టేస్తారా ఇప్పుడు? ఇప్పుడు
ఈ
టీవీ చూడు పారు. ఇది రిమోట్ ఏది? రిమోట్ ఏది చూసుకోపో. ఎప్పుడంటే అప్పుడు ఆమ్లెట్ కావాలంటాడు ఎదవా.
నేను ఎప్పుడు రసం పొడి బయట కొననండి, అస్సలు బయట కొనను. నేను ఇంట్లోనే ప్రిపేర్ చేస్తాను అనమాట.
ఎస్.
కొంచెం దూరం పో. సో ఇవే అనమాట జీలకర్ర, కరివేపాకు, మిరియాలు, ఒట్టి మిరపకాయలు ఇవన్నీ వేసి కొన్ని కందిబ్యాళ్ళు వేసుకొని ఫ్రై చేస్తాను.
ఫ్రై చేసి పొడి కొడుతుంది.
ఏమో పొడి కొడతానమాట.
పొడి కొట్టి అది చారులోకి వేస్తుంది.
ఇదే చారులోకి వేస్తాను నేను. నేను ఎప్పుడూ రసం పొడి కొననే కొనను అస్సలు. నేను చేసేదే మిరియాల రసము, కారం నేను అసలు మామూలుగా ప్యాకెట్ రసం పొడులు అస్సలు వేయనండి, ఇదే వేస్తాను. ఇప్పుడు ఫ్రై అయ్యాయి కదా, వీటిని చల్లార్చుకొని మనము మిక్సీ కొట్టేసుకుందాం. ఓకేనా? పిల్లలు ఎంపలాడతారు టీవీకి, TV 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 అంటారు అబ్బా. మళ్ళీ ఆడబెడితే మళ్ళీ ఇదొక తిప్పలు వీళ్ళతో, ఏడ మింద వేసుకుంటారు ఏడ కింద వేసుకుంటారు అని. 24 గంటలు టీవీ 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 అంటుంటారు పిల్లలు. మొత్తానికి రసం అయితే ఉడుకుతూ ఉందబ్బా. మిరియాల రసం బాగా పెట్టానా? కొత్తిమీర ఉంటే చాలా బాగుండేది, బట్ కొత్తిమీర లేదు. అది ఉంటే ఎక్స్ట్రా టేస్ట్ వస్తుంది ఏ వంటకైనా కొత్తిమీర ఉంటే. పోతా వస్తుంది లేక. సో ఇది దింపేసుకొని అన్నం పెట్టేసుకుందాము. అన్నం ఇది. సో ఇదైతే ఆలూ ఫ్రై. పిల్లలు చాలా ఇష్టంగా తినేది ఏంటంటే రసము, ఆలూ ఫ్రై, రసము, పప్పు, ఇవి మాత్రమే తింటారు కాబట్టి నేను ఇవి మాత్రమే చేస్తాను. వస్తుంది పో చిన్ని, పోయి రాపో. ఉత్తదే లేని పైకి అంజి ఉత్తనం తింటావా? కాళ్ళు కాళ్ళు ముడుచుకో. నువ్వు నాకాడ తింటావా? నేను స్నానం చేసి ఇంకా లైవ్కి రెడీ అవ్వాలి. 1:30 అయింది ఇప్పుడే. 2:30 కల్లా లైవ్కి రెడీ కావాలా, 3 కన్నా పెట్టాలి లైవ్ ఖచ్చితంగా. నీకు పెట్టాలన్నాము, తిందామా? మళ్ళీ తిందామా? నువ్వు సపరేట్ తింటావా?
మన ఇద్దరం. మన ఇద్దరం.
సరే.
జయ వచ్చారు.
వచ్చింది జయ.
జయ, అప్పుడే పని వచ్చినవా? హాయ్ చెప్పు. అరు, సే హాయ్. You.
మా పిల్లలకి రసము ఆలు ఫ్రై అంటే చాలా అంటే చాలా ఇష్టము. ఏమ్మా ఏం చేయాలా?
అలానే కాకోకుండా అదే కాకోకుండా ఆ రెండు కూడా చాలా సింపుల్గా చేసుకోవచ్చు.
సింపుల్గా చేయొచ్చని పాపం అమ్మకు పనే పెట్టరు పిల్లలు.
బామ్మా, నేను నీకు బట్టలు ఉతకడంలో హెల్ప్ చేయలా?
ఏం చేసినావు హెల్ప్ బట్టలు ఉతకడంలో?
వా, ఎన్నిసార్లు అంగడికి తిప్పించినావమ్మా.
సబ్బు ఆడుంది చూసుకున్నావు, సబ్బు ఆడ చూసుకోకుండా పోయి అంగడి మళ్ళీ సబ్బు తెచ్చినావు, అది నీ హెల్ప్. గంట అయిపోయే పని 2 గంటలు చేస్తావు నీ హెల్ప్, అట్లుంటది. నువ్వు నాతో గమ్మున నువ్వు రా తిందురా అన్నం.
ఓకే.
కనీసము అమ్మ ఇట అమ్మ బట్టలు ఉతుక్కుంటుంది, పండుకుని బొంతలు మడతేద్దాం అనుకున్నావా నువ్వు? అనుకున్నావా? ఏం హెల్ప్ చేస్తానట్టు నువ్వు? పోనీ అమ్మ గుడ్డలు ఉతుకుతుంటే ఆరేసినావా? లేదంటే అమ్మ గుడ్డలు ఉతుకుతుంటే దేవినావా? కనీసం సబ్బు పెట్టినావా?
మా నేను దేవత అంటే నువ్వే కదా మా అన్నం తినిపో అన్నం తినిపో అంటివి.
ఇంకా దేవత అంటే ఇంకా అన్నం పదే తన్ని అన్నం తినుకుంటే ఇంకా అన్నం తినిపోనరా? నాకంటే పని తప్పదు, నీకేం పని? అన్నీ ఉతికినా మీ నాయన చొక్కా ఆడ ఒకటి ఉంది మర్చిపోయాను. ఒక్కసారి తిప్పుతే కదా మీ నాయన. రా ఆఫ్ చేసి తిందురా. ఇడికిరా బేగం, ఇడికిరా. ఆ కుర్చీ ఉంది కదా, ఆడ కుర్చీ వేసుకోవచ్చు కదా. ఇంత మధ్యాహ్నం పూట నీళ్ళు ఎందుకు కాల్చుకుంటున్నాను అంటే లైవ్కి. నేను ఎవరి లైవ్ ఇంత భయపడను. మా మేడం నువ్వు రెడీ అయితేనే లైవ్, నువ్వు మంచిగా రెడీ అయితే లైవ్ చేద్దాం, నువ్వు మంచిగా రెడీ అయితే లైవ్ చేద్దామని. అందుకే నాకు ఎందుకు రెడీ కావాలంటే అదొక అసహ్యం, రెడీ కావాలంటే అదొక బెజ్జారు, అసహ్యం
నాకు కూడా అని అనుకోకండి, నాకేం లేదు.
అస్సలు. ఎట్లుండాలంటే రెడీ కావాలంటే
సమంత, ఇలియానా అందరు నీ ముందు చీప్ అయిపోవాలా.
దబక్కిన అట్ట కాదు, దబక్కిన షవర్లో నీళ్ళు రావాలా, గబక్కిన స్నానం చేయాలా, గబక్కిన హెయిర్ డ్రైయర్తో డ్రై చేసుకోవాలా, అంత 10 నిమిషాలు అయిపోవాలా రెడీ కావాలంటే. అట్లుండాలి. నీళ్లు కాంచి మంట పెట్టి నీళ్లు పోసి తోడి బకెట్లో తోడి ఆడదోడి ఈడదోడి.
తెల్లారుతుంది.
ఎస్ అవును.
I'm a correct.
So లైవ్లో కలుద్దాం. లైవ్ అయిపోయిన తర్వాత వ్లాగ్ అప్లోడ్ అయి ఉంటుంది. మీరు ఈ వీడియో చూసేసరికి ఆల్రెడీ లైవ్ కూడా అయిపోయి ఉంటుంది. ఓకేనా? Bye bye.